సమితిగా మారింది. దీంతో తెలంగాణ భవన్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ పార్టీగా మారిన సందర్భంగా టీఆర్ఎస్ నేతలు ఏం చెప్తున్నారు తెలుసుకోవాలంటే వాచ్ the story. Telangana రాష్ట్ర సమితి పార్టీ పేరు భారత రాష్ట్ర సమితిగా మారింది. తమ పార్టీని జాతీయ పార్టీగా మారుస్తూ టీఆర్ఎస్ సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేశారు. దానిపై ఆ పార్టీ అధ్యక్షుడు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ సంతకం చేశారు. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలతో పుట్టిన పార్టీ trs party. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున రాష్ట్ర సాధనే లక్ష్యంగా ఉద్యమ పార్టీగా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. తెలంగాణ రాష్ట్ర సమితి పేరుని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఐదున భారత రాష్ట్ర సమితిగా మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల ముహూర్తానికి ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని ప్రకటించారు. సర్వసభ్య సమావేశానికి హాజరైన రెండు వందల ఎనభై మూడు మంది ప్రతినిధులు ఏకగ్రీవంగా ఆమోదించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో టీఆర్ఎస్ ప్రతినిధులతో పాటు కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, తమిళనాడు ఎంపీ, ఇతర రాష్ట్రాల డెలిగేట్స్, రైతు సంఘాల నేతలు పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాలకు చెందిన పార్టీ అధ్యక్షుల్ని ఆహ్వానించినప్పటికీ వారు హాజరు కాలేదు. కేసీఆర్ రాజకీయ ప్రస్థానం ఇవాళ కీలక మలుపు తిరిగింది. ఇక కేసీఆర్ జాతీయ రాజకీయాల్లోకి అడుగు పెట్టనున్నారు. జాతీయ పార్టీగా టీఆర్ఎస్ ఆవిష్కృతమైన నేపథ్యంలో ఆ పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. కాగా టీఆర్ఎస్ పేరుతో పాటు ఆ పార్టీ రాజ్యాంగంలోని మౌలిక అంశాలకు సర్వసభ్య సమావేశంలో సవరిస్తూ తీర్మానం చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు కేసీఆర్ తమ పార్టీని జాతీయ పార్టీగా ప్రకటించగానే తెలంగాణ భవన్ వద్ద టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున చేసిన సంబరాలు అంబరాన్నంటాయి. తెలంగాణ భవన్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ శ్రేణులు తమ పార్టీ కార్యాలయాల వద్ద సంబరాలు చేసుకున్నారు. టీఆర్ఎస్ శ్రేణులంతా trs party బీఆర్ఎస్గా మారడంతో తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారి యొక్క ఆలోచన, మేధావితనం అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అవి ముందుకు పోతే ఈ దేశం బాగుపడుతుందన్న ఆలోచనతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క ప్రదేశాలన్నీ తిరిగి అన్ని రాజకీయ పార్టీలను ఒక ఆలోచన చేసి ముందు తీసుకుపోయే సత్తా కేసీఆర్కు ఉంది. కాబట్టి ఆయన ఆలోచనలు తప్పకుండా ఈ దేశానికి ఒక దిక్సూచిగా అవుతుంది.
ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా టీఆర్ఎస్ మారడంతో టీఆర్ఎస్ శ్రేణుల్లో నూతన ఉత్సాహం వచ్చింది. హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ కార్యాలయాల పరిసర ప్రాంతాల్లో గులాబీ పోస్టర్లు, కేసీఆర్, కేటీఆర్ కటౌట్లు, గులాబీ తోరణాలు ఎక్కడ చూసినా గులాబీమయంగా మారాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు దేశంలోని ఉన్న ప్రజలంతా కోరుకుంటున్నారని టీఆర్ఎస్ నేతలు తెలిపారు.
రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాల్ని దేశవ్యాప్తంగా అమలు కావాలంటే టీఆర్ఎస్ పార్టీని దేశ ప్రజలంతా ఆదరించాలని కోరారు. జాతీయ రాజకీయాల్లో ముఖ్యమంత్రి కేసీఆర్కి సహకరిస్తామని, బీఆర్ఎస్ పార్టీని దేశంలో విజయవంతం చేస్తామని టీఆర్ఎస్ నేతలు పేర్కొన్నారు. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ పార్టీగా మారడంతో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అన్న చర్చ పెద్ద ఎత్తున మొదలైంది. తెలంగాణ సీఎంగా కేటీఆర్కి బాధ్యతలు అప్పచెప్పి కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో లీనమవుతారా? మరి కేసీఆర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.